అమరావతి రైతుల ప్లాట్లలో అభివృద్ధి పనులకు టెండర్లు. రాజధాని అమరావతిలో వివిధ పనుల కోసం టెండర్లు పిలిచే ప్రక్రియ శరవేగంగా కొనసాగుతోంది. తాజాగా రైతులకు అభివృద్ధి చేసి తిరిగి ఇవ్వాల్సిన ప్లాట్లలో మౌలిక సదుపాయాల కల్పనకు సిఆర్డీఏ టెండర్లు పిలిచింది. 6 జోన్లలో అభివృద్ధి పనులకు టెండరు ప్రకటన విడుదల చేశారు. రహదారులు, తాగునీటి సరఫరా, నీటి శుద్ధి ప్లాంట్లు, విద్యుత్తు, గ్యాస్, మురుగునీరు తదితర అవసరాలకు డక్ట్లు, పైపులైన్ల నిర్మాణం, మొక్కల పెంపకం, గృహ నిర్మాణానికి కావాల్సిన మౌలిక సదుపాయాల పనులు చేపట్టాల్సి ఉంటుంది. మార్చి 6 వరకు టెండర్లను స్వీకరించి అదే రోజు ఓపెన్ చేస్తారు. కొద్ది రోజుల తర్వాత గుత్తేదారులకు పనులు అప్పగిస్తారు. 2 ఏళ్ల వ్యవధిలో పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏయే జోన్లలో? జోన్ 7, లింగాయపాలెం, ఉద్దండరాయునిపాలెం, వెలగపూడి, మందడం టెండర్ అంచనా విలువ 1235.52 కోట్లు. జోన్ 9, లింగాయపాలెం, మల్కాపురం, మందడం, శాఖమూరు, ఐనవోలు, నేలపాడు, కొండమరాజుపాలెం, వెలగపూడి 2 9774 కోట్లు. జోన్ 9 ఏ, కృష్ణాయపాలెం, వెంకటపాలెం, మల్కాపురం, ఉద్దండరాయునిపాలెం, మందడం 1817 కోట్లు. జోన్ 10, ఐనవోలు, కృష్ణాయపాలెం, కురగల్లు, మందడం, నవులూరు 1487.50 కోట్లు. జోన్ 12, కురగల్లు, నవులూరు, నిడమర్రు 2949 కోట్లు. జోన్ 12 ఏ, కురగల్లు, నిడమర్రు 2159.